ఇందులో నా ఫ్రెండ్స్ చేపలు ఈ వలలోనే ఉన్నాయి, చూస్తున్నారు కదా. మూతులతోని ఇలా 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 తన్నుకుంటాయి ఇవన్నీ. ఈ చేపలన్నీ ఇప్పుడు తీస్తారు వీళ్ళు, తెలుసా? మామూలుగా తీయరు, ఇవన్నీ ఇప్పుడు తీస్తారు. చెరువులో చేపలన్నీ వలతోనే పట్టారు. ఇదిగోండి రెడీగా ఉన్నాయి, చూస్తున్నారు కదా, ఇవన్నీ చేపలే. ఇంకా నేను చూపిస్తాను, ఇంకా ముందుకెళ్తే ఇంకా బోలెడన్ని ఉన్నాయి. ఇది మా ఊరు కొండ, అది పెద్ద కొండ. అది మొత్తం చాలా అంటే చాలా చేపలు. ఇదిగోండి వాళ్ళు పడుతున్నారు చేపలు. ఇదిగోండి ఇవన్నీ చేపలే. టైం పడుతుంది తీసేసరికి, నీటిలోనే ఉండి తీయాలి. చూడండి చూడండి ఎన్ని చేపలు. ఇదిగో ఇవన్నీ చేపలే. Super super super. చూసారా? అమ్మో చాలా అంటే చాలా. సముద్రంలోనే కాదు, మా చె చా చెరువుల చేపలో కూడా చేపలు ఉంటాయి. ఎన్ని చెరువు ఇవన్నీ మా విలేజ్ పక్కనే ఉన్నాయి. మా విలేజ్ వచ్చేసి నైరాల వలస. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది వాటరు. ఇది మేత వేయడానికి, ఇది ఇది మేత వేస్తారు, దీంతో వేస్తారేమో నాకు బహుశా తెలిసి. అంతే, మేత వేయాల్సిందే.